ఓకే, ఎట్టకేలకు మనము తెలుగుదేశం పార్టీ నిర్వహించే mahanadu అంటే మహా పండుగ వేదిక వద్దకు, ప్రాంగణం వద్దకు ఇక్కడ వచ్చాము. రేపటి నుంచి 27, 28, 23, 29 ఈ 3 రోజుల పాటు ఇదే వేదిక మీదనే ఈ పండుగ జరగ నుంచి ఈ వాతావరణానికి సంబంధించి ఇక్కడే దాదాపు 5 లక్షల మంది జనం కూర్చుండేంత వరకు, వచ్చేంత వరకు, ఆశీనులైనంత వరకు కూడా సభా వేదిక మొత్తం ప్రాంగణం అంతా తీర్చిదిద్దడం జరిగింది. ఇక వేదిక పైన కూడా తెలుగుదేశం పార్టీ ప్రతినిధులంతా కూడా, ప్రతినిధులు, రాష్ట్ర మంత్రులు, నాయకులంతా కూర్చోవడానికి కూడా పెద్ద ఎత్తున సభా ప్రాంగణం కూడా ఏర్పాటు చేసింది. అంటే 27వ తారీఖు అంటే మే 27 అంటే రేపటి రోజు ప్రతినిధుల సమావేశం ఇక్కడ జరగనుంది. ప్రతినిధులతో మొత్తం మీటింగ్ జరిగింది. ఆ తర్వాత తెలుగుదేశం 28వ తేదీన ఎన్టీఆర్ జయంతిని పురస్కరించుకొని ఇక్కడ మొత్తం కూడా ఈ ఏడాది కాలంలో కూటమి ప్రభుత్వము రాష్ట్రంలో అమలు చేసిన సంక్షేమ పథకాలు, వివిధ అంశాలపై చర్చించే అవకాశం కూడా ఇక్కడ ఉంది. అంతేకాకుండా తెలుగుదేశం పార్టీ 6 మౌలిక సూత్రాలైన 6 అంశాలను కూడా ఇక్కడే చర్చించే అవకాశం ఉంది. అంతేకాకుండా 29 చివరి రోజు, 29 అయిన చివరి రోజు, ఆ రోజు దాదాపు పెద్ద బహిరంగ సభ నిర్వహించి ఇక్కడ 5 లక్షల మందిని రాష్ట్ర వ్యాప్తంగా ఇక్కడికి వస్తున్నారు. 5 లక్షల మంది సమక్షంలో పెద్ద బహిరంగ సభ నిర్వహించి భవిష్యత్తులో పార్టీ తీసుకోబోయే విధి విధానాలను ఇక్కడ చర్చించబోతున్నారు, స్పష్టం చేయబోతున్నారు. అంతేకాకుండా 2018లో తెలుగుదేశం పార్టీ అధికారంలో ఉన్నప్పుడు అప్పుడు జరిగిన mahanadu సభలో పోలవరము పూర్తి ప్లస్ అమరావతి రాజధాని అమరావతి నిర్మాణము తదితర అంశాలపై ఆ రోజు హామీ ఇచ్చింది. ఆ తర్వాత పార్టీ అధికారం కోల్పోవడంతో ఇక వారు ఇచ్చిన హామీలన్నీ నెరవేరలేదు. అయితే ఈ రోజు ఈ mahanadu పండుగను పురస్కరించిన ఈ వేదికపై తెలుగుదేశం పార్టీ జాతీయ అధ్యక్షులు chandrababu నాయుడు గారు ఎలాంటి హామీలు ఇవ్వబోతున్నారో అవి భవిష్యత్తులో నెరవేరే అవకాశాలు కూడా ఉన్నాయని స్పష్టంగా తెలుస్తుంది. అయితే ఇక్కడ ఇదే వేదిక మీద నుంచే chandrababu నాయుడు గారిని మరొకసారి జాతీయ అధ్యక్షుడిగా ఎన్నుకోవడంతో పాటు ఇప్పటి వరకు మంత్రిగా ఉన్న nara lokesh గారిని వర్కింగ్ ప్రెసిడెంట్ గా కూడా ఎన్నుకునే అవకాశాలు స్పష్టంగా ఉన్నాయి. nara lokesh ని గతంలో డిప్యూటీ సీఎం కావాలని కూడా తెలుగు తమ్ముళ్ళు ఆశించడం జరిగింది. అయితే ఆ తర్వాత అది అలా సైడ్ అయిపోయినప్పటికీ ఇప్పుడు nara lokesh ని వర్కింగ్ ప్రెసిడెంట్ గా ఖచ్చితంగా ఎన్నిక చేయాలి. వర్కింగ్ ప్రెసిడెంట్ అయితే nara lokesh గారి పార్టీని మరింత బలోపేతం చేసే అవకాశాలు కూడా ఉన్నాయి. ముఖ్యంగా యూత్లో nara lokesh గారికి ఇప్పుడిప్పుడే క్రేజ్ కూడా పెరుగుతుంది. ఈ క్రేజ్ని అసలుగా చేసుకుని బాధ్యతలు, పార్టీ బాధ్యతలు అంటే వర్కింగ్ ప్రెసిడెంట్ బాధ్యతలు అప్పగిస్తే పార్టీని ఒకవైపు ప్రభుత్వం నడిపించే బాధ్యత chandrababu నాయుడు చూసుకుంటే పార్టీని నడిపించే బాధ్యత లోకేష్ గారు చూసుకుంటారని కూడా తెలుగు తమ్ములంతా కోరుతున్నారు. ఇదే విషయంపై మనతో మాట్లాడి ఇక్కడే Chandragiri MLA pulivarthi nani గారు ఉన్నారు. ఆయన అడిగి మరిన్ని వివరాలు తెలుసుకుంటాం. కడప జిల్లా అంటే వైఎస్ కుటుంబానికి ఒక కోట లాంటిది. మరి ఈ కోటలో ఈరోజు పసుపు పండుగ అంటే mahanadu సభ నిర్వహించడానికి బలమైన కారణం ఏంటన్నా?
అంటే ఎవరిది కోట కాదన్న, రాజరికం అనేది ఎక్కడలా, ఇది ప్రజాస్వామ్యం.
ఓకే ఓకే
తెలుగుదేశం పార్టీకి అభిమానులు రాష్ట్ర వ్యాప్తంగా ఉంటారు. ఈ కడపలో కూడా మొన్న 10 సీట్లు ఇచ్చి గెలిపించారంటే ఏ విధంగా లెక్కెత్తుకుంది. ముఖ్యంగా ఇక్కడ జరుగుతున్నటువంటి ఈ నియోజకవర్గం కమలాపురం ఉండొచ్చు, పక్కన ఉండే కడప ఉండొచ్చు, పులివెందుల ఉండొచ్చు, ఇంకోటి ఉండొచ్చు, రాయచోటి ఉండొచ్చు, ఇవన్నీ tdp కంచుకోట ఒకప్పుడు. అది మధ్యలో పోయింది, ఇప్పుడు మళ్ళా స్ట్రాంగ్ అయింది,
ఉమ్మడి కడప జిల్లాలో 8 మీకు వస్తే 2 వాళ్ళకి వచ్చాయి.
2 వచ్చింది. అది దాంట్లో కడప జిల్లా ఒకప్పుడు తెలుగుదేశం స్ట్రాంగ్, మధ్యలో గ్యాప్ ఇప్పుడు అంతా ఒకటిగా ఉంది. ఇది ప్రజా వ్యవస్థ, ప్రజాస్వామ్యంలో ప్రతి ఒక్క పౌరుడికి రౌడీయిజం లేకుండా శాంతిగా బతకాలి, వాళ్ళ వ్యాపారాలు వాళ్ళు చేసుకోవాలి, వాళ్ళ ఉద్యోగాలు వాళ్ళు చేసుకోవాలి అనే ప్రతి ఒక్క పౌరుడి యొక్క కోరిక ప్రకారం మనం గెలిచాం. ఆ కోరిక ప్రకారం ఈరోజు కూడా ఇక్కడ mahanadu జరుగుతుంది.
ఒక 2019లో 151 స్థానాలతో విజయ్ దుందుభి మోగించి జగన్మోహన్ రెడ్డి గారు 2024లో 11 స్థానాలకే పరిమితం అయిపోయారు. అది ఒక ఆయనకు తీరని బాధగా ఉంది. అంతేకాకుండా ఇప్పుడు ఆయనపై వస్తున్న కేసులు, వారి అనుచరులపై, వారి నాయకులపైన వస్తున్న కేసులతో కూడా ఆయన చాలా మదన పడుతున్నారు. ఈ నేపథ్యంలో కడపలోనే mahanadu నిర్వహిస్తున్నారు అంటే జగన్మోహన్ రెడ్డి గారిని మరింత బలహీనపరచడానికి ఏంటి?
అంటే ఎవరి పార్టీ వాళ్ళు ఉంటుందన్న, మా పార్టీ మేము స్ట్రాంగ్ అయ్యేదని మేము మా పెద్ద ఆయన గారు మా చిన్న ఆయన గారు వేస్తుంటారు ఎత్తులు. ఆ ఎత్తులో కూడా మేమందరూ ఒక భాగస్వాములు, ఒక చిన్న అంత ఇసుకంతా మేము పార్టీ ఆదేశాలు ఏం చేయాలంటే అది చేసే వ్యవస్థ మా తెలుగుదేశం పార్టీ, దాన్ని అనుసరించి వెళ్తాం. ఇక్కడ జగన్మోహన్ రెడ్డి గారిని ఇంకోనో కాదు, మా వ్యవస్థ స్ట్రాంగ్ చేసుకునే దానికి కడపలో కూడా మేము శక్తివంతంగా ఉన్నాం అనే దానికి ఇది ఒక నిదర్శనం.
కడపలో ఇంత పెద్ద ఎత్తున ఈ mahanadu నిర్వహించబోతున్నారు, దాదాపు 5 లక్షల మంది రానున్నారని చెప్తున్నారు కదా, మరి ఏం మెసేజ్ ఇవ్వబోతున్నారు ఇక్కడ నుంచి వైసీపీకి కావచ్చు, రాష్ట్ర ప్రజలకు కావచ్చు?
రాష్ట్రంలో ఉన్న ప్రజలకి అందరికి కూడా ఒక యాజ్ ఎమ్మెల్యేగా నేను చెప్పదలుచుకునిందంటే, ఈ రోజు గుండెల పైన చేసుకుని నిద్రపోతున్నామంటే కారణం తెలుగుదేశం పార్టీ వల్ల. అది ఎప్పుడు కానీ మనం మర్చిపోకూడదు. మేము కూడా నా పైన దాడి జరిగినా నేను ఈరోజు ప్రజాస్వామ్యంలో సైలెంట్గా ఉన్నా అంటే వ్యవస్థ పైన నమ్మకం. అదేవిధంగా మా పెద్ద ఆయన ఉండొచ్చు, మా లాంటి దెబ్బతిన్న ఎమ్మెల్యేలు చాలా మంది ఉన్నారు ఇక్కడ, చైతన్యారెడ్డి ఉండొచ్చు, ఇంకోరు ఉండొచ్చు. అయినా మేము ప్రజాస్వామ్య వ్యవస్థ పైన మా తెలుగుదేశం పార్టీ మా అధినేత మా సీఎం ముఖ్యమంత్రి గారైన చంద్రబాబు నాయుడు గారి పైన కానీ చిన్న ఆయన లోకేష్ బాబు గారి నమ్మకంతో మేమందరూ వెలుస్తున్నాం. కారణం ఏమంటే ఎక్కడ శాంతి రౌడీజం లేకుండా శాంతియుతంగా ప్రజలు ప్రజాస్వామ్యంలో ఉండాలని, అదే విధంగా ఎప్పుడు ఉండాలని కోరుకుంటాను. ఎప్పుడు మేము అదే విధంగా నడుచుకుంటాం.
ఒక చిన్న విషయము, పార్టీ వ్యవస్థాపకులు స్వర్గీయ నందమూరి తారక రామారావు గారు అంటే mahanadu సందర్భంగా ఆయన విగ్రహాలు ఉన్న చోట మీరు పసుపు జెండాలు కట్టుకోవచ్చు, మొత్తం పసుపు వర్ణం చేయొచ్చు, అది మీ హక్కు, ఆయన మీ నాయకుడు, పార్టీ వ్యవస్థాపకుడు. కానీ ఇక్కడే కడప నగరంలోని వైఎస్ రాజశేఖర రెడ్డి విగ్రహం చుట్టూ కూడా మొత్తం పసుపు జెండాలు కట్టేసి మధ్యలో ఆయన విగ్రహం ఉంది, పసుపు వర్ణం చేసేశారు. అది దేనికి సంకేతం అంటారు?
తెలియదన్నా అంటే రాజశేఖర రెడ్డి గారు కూడా పైనుంచి పసుపులో ఉంటే బాగుండు అనుకున్నాడేమో, అది మాకు తెలియదు
అంతేకాకుండా ఒక నిమిషం, ఫైనల్గా అంటే ఇదే వేదిక పైన ఈసారి జాతీయ అధ్యక్షుల్ని కూడా ఎన్నుకోబోతున్నారు మళ్ళీ మరొకసారి, అంటే రూల్ అవుట్ చంద్రబాబు నాయుడు గారు. అయితే పార్టీ వర్కింగ్ ప్రెసిడెంట్ గా లోకేష్ గారిని ఎన్నుకోవాలని ప్రతి జిల్లా నుంచి జరుగుతున్న మినీ mahanadu సందర్భంగా ఒక డిమాండ్ అయితే వస్తుంది. యూత్ కూడా చాలా మంది కోరుకుంటున్నారు అంటున్నారు, దానికి మీరేమంటారు?
నా ఎప్పుడైతే యువగళంలో లోకేష్ బాబు గారు నడిచారు పాదయాత్రలో సుమారు 3200 కిలోమీటర్లు నడిచారు. ఆ రోజే యువతకి గుండెకి ఆకట్టుకున్నాడు. యువత కోరిక ఉందన్న 100%. ఆ కోరిక రేపు ఏ విధంగా జరిగితే మాకు తెలియదు
యువత కోరిక ఉండవచ్చు, తెలుగుదేశం పార్టీ చంద్రబాబు నాయుడు గారి తరహాలో లోకేష్ గారు నడిపించగల శక్తి సామర్థ్యాలు ఉన్నాయని మీరు భావిస్తున్నారా?
అన్న. ఇప్పుడే చూసుంటారన్న, ఈ 10 నెలల్లోనే ప్రభుత్వంకి ఏ విధంగా ఉండి నడిపిస్తున్నారు మీరే చూస్తుండొచ్చు.
మేము కూడా యాజ్ ఏ ఎమ్మెల్యేగా కార్యకర్తకు నేను ఒక 4 నెలలు బాధపడ్డాను. నా పైన దాడి చేసిన కానీ నాకు సంబంధించిన కార్యకర్తలు దాడి చేసిన కూడా మనం ఏం చేయలేకపోయినాము. కానీ చూస్తుంటారు నా ప్రజాస్వామ్యతలో ఏ విధంగా న్యాయ వ్యవస్థకు నమ్మకంగా ఉండి చేస్తున్నారు దీని నిదర్శనం. దీనికంటే అక్కర్లేదనా ఇదే ప్రజాస్వామ్యం ఉంటే ఆయన లోకేష్ గారు ఎంత దూరం పోయినా ఆయన వెనకాల యువత నడిచేదానికి ఉంది, ఆయన వెనకాల ఇంకా గట్టిగా పోయేదాన్ని. మా పెద్ద ఆయన గారి నాయకత్వంలో లోకేష్ బాబు గారు ఏ విధంగా నడుచుకుని మేము అదే విధంగా ఉంటాం. ఆయన
ఓకే, ఇది అంటే పెద్ద ఆయన అంటే CHANDRABABU గారి నాయకత్వంలో లోకేష్ గారు ఎంత దూరమైనా వెళ్ళడానికి సిద్ధంగా ఉన్నారు. అది ఏమైనా సాధించగలరు. వర్కింగ్ ప్రెసిడెంట్ ఇచ్చిన తర్వాత కూడా పార్టీని నడిపించే బాధ్యత లోకేష్ గారు చూసుకోవాల్సి ఉంటున్నారు. ఇది మన chandragiri MLA Pulivarthi Nani గారు చూపిన అంశం. అయితే ఈ వేదికను మనం మొత్తం చూడొచ్చు కూడా. ఇక్కడ ఒకవైపు మనం చూస్తే రేపటి రోజు అంటే ఇక్కడికి వచ్చే ప్రతినిధులకు వాళ్ళందరికీ కూడా భోజన వసతుల కోసం మొత్తం కూడా టెంట్ ఏర్పాటు చేయడం జరిగింది. మరోవైపు ఇక్కడంతా కూడా పార్కింగ్ వ్యవస్థ, ఇదంతా కూడా మొత్తం దాదాపు 150 ఎకరాలు కడప అండ్ రాయచోటి మార్గంలోని పబ్బాపురము సమీపంలో ఈ వేదికని ఇక్కడ ఏర్పాటు చేయడం. మొత్తం 150 ఎకరాలు ఇక్కడే సమీపంలోని హెలిప్యాడ్ని కూడా ఏర్పాటు చేయడం జరిగింది. మొత్తము ఇక్కడికి వచ్చే రాష్ట్రం నుంచి నలుమూల నుంచి వచ్చే కార్యకర్తలు కావచ్చు, ప్రజల కోసం కావచ్చు, వారికి భోజన వసతిని కూడా ఇక్కడ ఏర్పాటు చేశారు. అదంతా కూడా ప్రతినిధులు కూర్చోవడానికి ప్రతినిధులకు భోజన సౌకర్యాలు, మొత్తం పార్కింగ్ వ్యవస్థ ఇదంతా కూడా 150 ఎకరాల్లో నా భూతో నా భవిష్యత్ అనే విధంగా ఇక్కడ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నారు. మొత్తం మీద తీసుకుంటే ఈ పసుపు పండగని ఇక్కడ నిర్వహించడానికి తమ భుజస్కంధాలపై వేసుకున్నారు జిల్లా అధ్యక్షుడిగా ఉన్న రెడ్డప్ప గారు శ్రీనివాసరెడ్డి గారు, ఆయన సతీమణి కడప ఎమ్మెల్యే మాధవిరెడ్డి గారు. అంటే భవిష్యత్తులో కూడా గతంలో కడపలో మొట్టమొదటిసారిగా mahanadu జరిగినప్పుడు ఆ రోజు ఎమ్మెల్యే ఎవరు అన్నప్పుడు రెడ్డప్ప గారు మాధవిరెడ్డి, ఆ రోజు అధ్యక్షుడు ఎవరంటే రెడ్డప్ప గారు శ్రీనివాసరెడ్డి అని చెప్పుకోవడానికి కూడా చాలా గర్వంగా ఉంటుంది వారికి. అంటే ఇంత పెద్ద కార్యక్రమాన్ని ఇక్కడ నిర్వహించడము అంటే అంత చిన్న విషయం కాదు. ఎందుకంటే మొత్తం రాష్ట్ర నలుమూలల నుంచి కూడా ఇక్కడ తరలి వస్తారు. జాతీయ అధ్యక్షుడు CHANDRABABU నాయుడు గారు, లోకేష్ గారు తదితరులంతా కూడా తరలి వస్తారు. అంటే ఇంత పెద్ద ఒక మహాయజ్ఞాన్ని భుజానికి ఎత్తుకోవడం అంటే ఎంతో ధైర్యం ఉండాలి. మొత్తం ఆ ధైర్యాన్ని అంతా కూడా శ్రీనివాసరెడ్డి గారు కూడగట్టుకుని ఇక్కడ ఈ కార్యక్రమాన్ని నిర్వహించుకోవడానికి ఒప్పుకోవడము, మొత్తం వేదికనంతా కూడా సమకూర్చడము, ఇక్కడ మొత్తం కూడా అన్ని ఏర్పాట్లు చేయడంలో శ్రీనివాసరెడ్డి గారు కావచ్చు, ఆయన సతీమణి మాధవిరెడ్డి గారు కూడా చాలా ముఖ్య భూమిక పోషించారు. మొత్తం మీద చూస్తే కడప నగరములో జరగనున్న mahanadu కార్యక్రమం ఇది మహా పండుగగా జరగనుంది. రేపటి నుంచి కూడా ఈ పండుగ వాతావరణం కలకల్లానుంది.